హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగున్నారా మరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలు ఎంతగానో ఇష్టపడే గోధుమ పిండితోటి స్వీట్ అండి. స్వీట్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసము 5 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. అలానే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పాలు తీసుకోవాలి. పాలు అయితే గోరువెచ్చగా ఉండాలండి. కాచిన పాలు గోరువెచ్చని వేసుకోవాలి. దాంట్లోనే నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి పాలు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే తురుముకున్న కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లం కూడా బాగా కరిగేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక దాంట్లోకి వడపోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం గోధుమ పిండిని కూడా వేసేసుకోవాలి. అండ్ కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా చపాతీ పిండిలా కలుపుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పిండిని చపాతీ ముద్దలా చేసుకుని పెద్దగా కొంచెం తిక్కుగా చేసుకుని ఇట్లా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి.
పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడే మనకి క్రిస్పీగా లోపల కూడా మంచిగా ఎగుతాయి. మీడియం టు హైలో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా బాగా వేగిపోయింది కదండి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని మిగతా పిండిని కూడా అట్లనే చేసుకుని వేయించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితోటి స్వీట్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో. Thank you for watching.